క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కృషి చేస్తుందని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షుడు సంజయ్ ఆనంద్ అన్నారు. నేషనల్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని తార్నాకలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్లోని అన్ని రాష్ట్రాల్లో ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఒక చేతిలో బైబిల్ ఉంటే మరొక చేతిలో రాజ్యాంగం ఉండాలని చెప్పారు.
క్రైస్తవుల యొక్క సంక్షేమము, సామాజిక సంక్షేమము, సామాజిక అభివృద్ధి మరి పెంపొందించడానికి ఎన్సిసి ఎప్పుడు కూడా ముందుంటుంది. క్రైస్తవ సమాజానికి, సంఘాలకు, క్రైస్తవ సంఘాలకు, మరి పాస్టర్స్కి, మిషనరీస్కి, మిషనరీ ఆస్తులకు కూడా ఎన్సిసి ఒక కాపులాగా, ఒక దండగా నిలబడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా ఎన్సిసి యొక్క కార్యాచరణ రాబోయే దినాల్లో ఈరోజు జరగబోతున్న కార్యవర్గ తెలంగాణ రాష్ట్ర వర్గ సమావేశాన్ని సమీక్ష కొరకు వారు మరి మా మధ్యలకు, మా రాష్ట్రానికి వచ్చారు. ఎన్సిసి యొక్క నినాదం ఏదనగా రాజ్యాంగం ఉండాలని వారు మాకు హితం చేశారు. మరి ఇటీవల కాలంలో మీరందరూ గమనిస్తున్నట్టు.